Hello friends, welcome to our channel. Indiramma Illu ఈ లిస్ట్లో మన పేరు ఉందా లేదా, నూతన వెబ్సైట్లో అంటే కొత్త వెబ్సైట్లో మన పేరు ఉందా లేదా, అప్లికేషన్ వివరాలు ఏంటి అనేది చాలామంది తెలియక చాలా కన్ఫ్యూజ్ అవుతున్నారు. సో దానికోసమే ప్రభుత్వం indiramma illu అనే వెబ్సైట్ని అయితే లాంచ్ చేయడం జరిగింది. ఇందులో అప్లికేషన్ వివరాలు అనేది మన ఫోన్ నెంబర్తో కానీ, రేషన్ కార్డుతో కానీ, ఆధార్ నెంబర్తో కానీ, అప్లికేషన్ ఐడితో కానీ చెక్ చేసుకోవచ్చు. అది కూడా మన ఫోన్లో అయినా చూసుకోవచ్చు, లేదంటే సిస్టంలో అయినా చూసుకోవచ్చు. ఇక్కడ చాలా సింపుల్గా ఈజీగా చెక్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మీరు కనుక మొదటిసారి మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మీ బ్రౌజర్లో ఇక్కడ indiramma illu indiramma illu అని సెర్చ్ చేయండి. ఓకేనా? సెర్చ్ చేయగా మీకు ఇక్కడ వెబ్సైట్ అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ Telangana state portal Indiramma Illu dot Telangana dot gov dot in అని అనే వెబ్సైట్ అయితే రావడం జరుగుతుంది. ఓకేనా? ఇందులో ఇక్కడ పైన మీరు ట్యాప్ చేశారనుకోండి, ఇక్కడ డైరెక్ట్ మీకు అనేది వెబ్సైట్ అనేది మీకు ఓపెన్ అవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ నేను క్లిక్ చేసిన, సో క్లిక్ చేసినాక వెబ్సైట్ అనేది ఈ విధంగా అయితే వస్తుంది ఫ్రెండ్స్. సో ఇట్లా వచ్చినాక మరి ఎట్లా చూసుకోవాలి ఏంటి, మరి నాకు ఏం తెలియదు కదా, నాకు అప్లికేషన్ వివరాలు తెలియదు, అప్పుడు నేను ఎట్లా చూసుకోవాలి అంటే ఇక్కడ అప్లికేషన్ సెర్చ్ దీనిపైన క్లిక్ చేస్తే ఇక్కడ సెర్చ్ బై అని కనిపిస్తుంది కదా. ఇక్కడ సెర్చ్ బై సెర్చ్ బై అంటే మీకు ఇక్కడ మీకు ఫోన్ నెంబర్తో కానీ, ఆధార్ నెంబర్తో కానీ, అప్లికేషన్ ఐడితో కానీ, రేషన్ కార్డ్ నెంబర్తో కానీ, ఎఫ్ఎస్సి అంటే రేషన్ కార్డ్ నెంబర్ అన్నమాట. సో ఫ్రెండ్స్, ఇక్కడైతే మీ మొబైల్ నెంబర్తో చెక్ చేసుకోవచ్చు, లేదంటే ఆధార్ నెంబర్తో చెక్ చేసుకోవచ్చు, లేదంటే మీ దగ్గర అప్లికేషన్ ఐడి ఉంటే అప్లికేషన్ ఐడి నెంబర్తో కూడా చెక్ చేసుకోవచ్చు, లేదంటే ఎఫ్ఎస్సి కార్డ్ నెంబర్ అంటే ఫుడ్ సెక్యూరిటీ కార్డ్ నెంబర్ అంటే రేషన్ కార్డ్ నెంబర్ అన్నమాట. ఓకేనా? సో ఇక్కడ మీ మొబైల్ నెంబర్తో కూడా చెక్ చేసుకోవచ్చు. సో సింపుల్గా ఇక్కడ మీరు మొబైల్ నెంబర్ మీ వాళ్ళ మీ మొబైల్ నెంబర్తో అయితే చెక్ చేయండి. ఇక్కడ నేను ఒక ర్యాండమ్గా ఒక నెంబర్ అయితే చెక్ చేస్తున్నాను. సో ఇక్కడ చెక్ టైప్ చేసిన వెంటనే ఎంటర్ అయినా కొట్టండి, లేదంటే ఇక్కడ గో పైన కానీ క్లిక్ చేయండి. ఓకేనా? సో ఇలాగైతే మనకు ఇందులో అప్లికేషన్ డీటెయిల్స్ అయితే పూర్తిగా రావడం జరుగుతుంది. Application number, applicant name, district, mandal, village, mobile number, Aadhaar number, F S C card number, surveyor ఎవరైతే సర్వే చేశారో వాళ్ళ survey number, survey phone number. ఓకేనా? అప్లికేషన్కి సంబంధించిన పూర్తి వివరాలు అయితే ఇందులో రావడం జరుగుతుంది. ఓకేనా? మీకు ఫోన్ నెంబర్ లేదనుకోండి, సో మరి ఎట్లా మరి నేను ఎట్లా చూసుకోవాలి అంటే ఇక్కడ ఆధార్ నెంబర్ కూడా ఉంటుంది. ఆధార్ నెంబర్తో కూడా చెక్ చెక్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇక్కడ ఆధార్ నెంబర్ చూడండి, ఇక్కడ మరొకరిది ఆధార్ నెంబర్ అయితే ఎంటర్ చేస్తున్నాను. సో ఇక్కడ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి గో అనగానే సో ఇక్కడ డీటెయిల్స్ అయితే రావడం జరిగింది. ఓకేనా? ఇట్లా ఆధార్ నెంబర్తో కూడా చెక్ చేసుకోవచ్చు. లేదు ఆధార్ నెంబర్ కూడా లేదు అనుకున్నప్పుడు ఎఫ్ఎస్సి కార్డ్ నెంబర్, లేదంటే అప్లికేషన్ ఐడి ఉంటే అప్లికేషన్ ఐడి తోటి కూడా చెక్ చేసుకోవచ్చు. లేదనుకుంటే రేషన్ కార్డ్ నెంబర్తో కూడా చెక్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇక్కడ రేషన్ కార్డ్ నెంబర్తో కూడా చూద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ మళ్ళీ రేషన్ కార్డ్ నెంబర్ అయితే ఎంటర్ చేసిన గో పైన క్లిక్ చేస్తున్నా. సో ఇట్లా రేషన్ కార్డ్ నెంబర్తో కూడా డీటెయిల్స్ అయితే రావడం జరిగింది. మీకు అప్లికెంట్ మీరు ఎప్పుడైతే అప్లై చేసుకున్నారో అప్పుడు ఏ నెంబర్ అయితే ఇచ్చి ఉంటారో ఆ నెంబర్ మాత్రమే ఎంటర్ చేయాలి. మిగతా నెంబర్ ఎంటర్ చేస్తే అయితే రాదు. అంటే మీకు ఇంటి యజమాని నెంబర్ అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఓకేనా? సో ఇలాగైతే వస్తుందన్నమాట. మీరు మరొకరిది చూడాలనుకుంటే కూడా సేమ్ ఇదే ఫాలో అవుతే సరిపోతుంది. లేదు మళ్ళీ నేను హోమ్ పేజ్కి వెళ్ళాలి అనుకుంటే సేమ్ మళ్ళీ హోమ్ స్క్రీన్ మీదకి రావాలి అనుకుంటే సేమ్ ఇక్కడ లోగో పైన ట్యాప్ చేస్తే సో మళ్ళీ సేమ్ హోమ్ స్క్రీన్ మీదకి అయితే రావడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.